అంతరిక్షంలో చిక్కుకుని తొమ్మిది నెలల తర్వాత భూమికి తిరిగి వచ్చిన Sunita Williams తాను ధీరవనితనని చాటుకున్నారు. మానవాళికి ఉపయోగపడే శాస్త్ర పరిశోధనల కోసం తాను మరో రిస్క్ తీసుకుంటున్నానని అంటున్నారు. అందులో భాగంగానే మళ్లీ అంతరిక్షంలోకి వెళ్లేందుకు Sunita Williams రెడీ అయ్యారు. సమస్యలు ఎదుర్కొన్నా వెనకంజ వేయమంటూ ధీమా వ్యక్తం చేశారు. ISSలో మరిన్ని పరిశోధనలు చేస్తామన్నారు సునీత. భూమి మీదకు వచ్చిన తర్వాత తొలిసారి ప్రెస్ మీట్ నిర్వహించిన ఆమె అంతరిక్షం నుంచి వచ్చిన తర్వాత కోలుకుంటున్నామని స్పష్టం చేశారు. మార్చి నెల పంతొమ్మిదిన అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చిన అనంతరం రెండు వారాల తర్వాత తొలిసారి మీడియా ముందుకు వచ్చారు వ్యోమగాములు Sunita Williams, బుచ్ విల్మోర్. రెండు వందల ఎనభై ఆరు రోజుల పాటు అంతరిక్షంలో ఉన్న సందర్భంలో తాము ఎదుర్కొన్న అనుభవాలేంటో వారిద్దరూ వివరించారు. మళ్లీ అంతరిక్షంలోకి వెళ్తారా అన్న విలేకరు ప్రశ్నకు తడుముకోకుండా ఎస్ అంటూ సమాధానం చెప్పారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో తాము మరిన్ని పరిశోధనలు చేయాల్సి ఉందన్నారు Sunita Williams. తమ ఇబ్బందుల కన్నా మానవాళి కోసం పనిచేయడమే తమకు ముఖ్యమన్నారు. ఈ బృహత్తర లక్ష్యం ముందు వ్యోమనౌకలో తలెత్తిన సమస్యలు చాలా చిన్నవనే అర్థం వచ్చేలా మాట్లాడారు ఆమె. అంతరిక్షం నుంచి రాగానే తాను తన కుటుంబాన్ని కలుసుకున్నట్లు Sunita Williams వివరించారు. భూమి మీదకు వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణానికి తాను అలవాటు పడుతున్నట్లు ఆమె వివరించారు. అంతరిక్షంలో పరిశోధనలు చేస్తూ తొమ్మిది నెలల పాటు వజ్ర సంకల్పంతో అంతరిక్ష కేంద్రంలో ఉన్న Sunita Williams తన తండ్రి మాతృభూమి గురించి అద్భుతంగా అభివర్ణించారు. హిమాలయాలు చూసిన ప్రతిసారి తాము ఎలా అనుభూతి చెందామో వివరించారు. ముంబైతో పాటు తన తండ్రి స్వరాష్ట్రం గుజరాత్ ఎలా కనిపించిందో వివరించారు. భారత్కు పెట్టిన కోట అని పిలుచుకునే హిమాలయాలపై నుంచి చూస్తే ఇలా ఉంటాయి. సుదీర్ఘమైన మంచు పర్వతాల శ్రేణి ప్రపంచంలోనే రమణీయంగా ఉంటుంది. ఈ రమణీయతకు ముగ్ధులు కాని వారు ఉండరు. నాసా వ్యోమగామి Sunita Williams కూడా హిమాలయ సొగసులను చూసి ఫిదా అయ్యారు.